మన రాష్ట్రంలో వ్యాపారాలు బాగుండాలన్నా, కొత్తగా కంపెనీలు రావాలన్నా, మన పిల్లవాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలన్నా మౌలిక సదుపాయాలు చాలా బాగుండాలి. మరి ఇప్పుడు జరగబోయే తీర్మానం మౌలిక సదుపాయాల కల్పనతో మారు మారబోతా ఉన్న రాష్ట్ర ముఖ చిత్రం గురించి పలాస శాసనసభ్యురాలు శ్రీ గౌ శ్రీమతి గౌతు శిరీష గారిని రావాల్సిందిగా కోరుతున్నాం.
రాష్ట్రంలో కుల మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగువారు సంవత్సరం మొత్తం ఎదురు చూసిన మహానాడు పండుగకి ఇక్కడికి విచ్చేసి వేదికలు అలంకరించిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఒక మనిషి ఆశయం మంచిదైతే నిస్వార్థంగా ప్రజల గురించి వేసే అడుగు విజయవంతంగా ఎంత దూరమైనా వెళ్తుందనడానికి ఉదాహరణ పెద్దలు పూజ్యులు నందమూరి తారక రామారావు గారు తెలుగువాడి ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పేలా ఆయన ఊపిరి పోసిన తెలుగుదేశం పార్టీ ఈరోజు నలభై సంవత్సరాలు దాటిన తెలుగువాడి గుండె చప్పుడుతో కలిసిపోయిన తెలుగుదేశం పార్టీ ఈరోజు కూడా విజయవంతంగా ముందుకు వెళ్తుందంటే ఆ పెద్ద ఆయన సంకల్ప బలం. ఇక నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అనే పదానికి అర్థం మార్చి అది ఒక అధికారం పదవి మాత్రం కాదు, ప్రజలకి మంచి చేసేలా మన రాష్ట్ర అభివృద్ధిని, పేరు ప్రఖ్యాతుల్ని ప్రపంచ స్థాయిలో నిలపడానికి ఇరవై సంవత్సరాల ముందు కూడా ఆలోచించి ఒక విజనరీ నాయకుడిగా పేరు పొంది సీఎం అనే పదానికి కరెక్ట్గా అర్హతమైన వ్యక్తి సిబి సిబిఎన్ అనే పదం పేరు తెచ్చుకున్న మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఆటుపోట్లకు గురైన ఓడిన ప్రతిసారి రెట్టించిన బలంతో, రెట్టించిన ఉత్సాహంతో, మీ అందరి సహకారంతో పార్టీని విజయ పదంలో నడిపించారు. ఇక్కడ T D P version number three point O మన యువ నాయకుడు నారా లోకేష్ గారు వేలెత్తి చూపించిన ప్రతి ఒక్కరు నోరు మూసుకునే విధంగా ఈరోజు అన్నా అని అంటే అర్ధరాత్రి అయినా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ మరి మూడో తరానికి కూడా పార్టీని ముందుకు తీసుకెళ్లగల బలమైన నాయకత్వం వచ్చిందని నమ్మకం కలిగిస్తూ ముందుకు వెళ్తున్నారు మన యువ నాయకులు నారా లోకేష్ గారు. ఇక ఒక రాష్ట్రం బాగుండాలన్నా, రాష్ట్రంలో ప్రజల జీవన ప్రమాణం పెరగాలన్నా ఆ రాష్ట్రం కల్పించే మౌలిక సదుపాయాలు. మరి కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ మౌలిక సదుపాయాల మీద మాట్లాడే తీర్మానాన్ని ప్రవేశపెట్టే అవకాశం నాకు ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదములు. ఒక విజనరీ లీడర్గా చంద్రబాబు నాయుడు గారు ఆయన పరిపాలనలో పెద్ద పీట వేసేది ఎప్పుడు మౌలిక సదుపాయాలకే. ప్రజల సంక్షేమం, ప్రజలకిచ్చిన హామీలను ముందుకు తీసుకువెళ్తూ కూడా ఆయన మౌలిక అభివృద్ధికి ముందు నుంచి పెద్ద పీట వేస్తూనే ఉన్నారు. అభివృద్ధి ఆలోచించి ఆయన వేసే ప్రతి అడుగు, ప్రతి ఆలోచన రాష్ట్రాన్ని ప్రపంచ పటంలో నిలపడానికే. ఇరవై సంవత్సరాల తర్వాత జరిగే అభివృద్ధిని కూడా ఆయన ఆలోచించి ముందడుగు వేస్తానన్న దానికి ఒక ఉదాహరణ ఈరోజు తెలంగాణలో ఉన్న హైదరాబాద్ నగరంలో చంద్రబాబు నాయుడు గారి సృష్టి అనేది చరిత్రలో కూడా చెరపనన్నా చెరపలేని విధంగా మనందరికీ తెలుసు.